అందరికీ ప్రభు పేరట వందనములు. మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూశారు, ఇద్దరు కళ్ళు లేని భార్యాభర్తలు దేవుని యొక్క సువార్తను నలుదిక్కులకు వ్యాప్తి చెందేలా చేస్తా ఉన్నారు. కేవలం దేవుని యొక్క సువార్త చేయాలి, ఇంక ఏ పని మాకు అవసరం లేదు, దేవుని యొక్క సువార్త చేయడమే మా ముఖ్య ఉద్దేశం అంటూ అనేక మందికి మార్గదర్శకంగా మారి దేవుని యొక్క సువార్తను, దేవుని యొక్క పరిచర్యను అందరికీ తెలియపరుస్తూ, దేవుడు చేసే అద్భుత కార్యములను నలుగురికి తెలియపరుస్తూ అనేక ఆత్మలు రక్షించడానికి కోసం ఒక సాధనంగా ఈ భార్యాభర్తలు చేస్తున్న పని ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో మార్పు తీసుకురావడం ఖాయం. వీళ్ళు చెప్పినటువంటి సాక్ష్యం కనుక మీరు ఒక్కసారి వింటే నిజంగా ఎవరైనా ఒక్కరైనా మారతారు. నేను యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉంటుంటే వీళ్ళ యొక్క సాక్ష్యం నాకు కనపడింది. అయితే అది వేరే వాళ్ళ కంటెంట్ కాబట్టి అది మనము మన ఛానల్లో పెట్టలేము. కాబట్టి వాళ్ళ యొక్క అద్భుత సాక్ష్యాన్ని నలుగురికి తెలియపరచాలి. ఎందుకంటే ఈ రోజున అన్ని అవయవాలు ఉన్న మనము దేవుని యొక్క పరిచర్య మాత్రం చేయలేకపోతా ఉన్నాం. కానీ వాళ్ళకి కళ్ళు లేవు, చూపు లేదు, అయినా సరే దేవుని యొక్క అద్భుతమైన క్రియల్ని, దేవుడు చేసినటువంటి మేలుల్ని, దేవుడు మన ఎడల చేస్తున్నటువంటి అద్భుతమైన కార్యములను అందరికీ తెలియపరిచేలా చేస్తా ఉన్నారు. వాళ్ళ అద్భుతమైన సాక్ష్యం ఏంటో తెలుసా? ఆ సిస్టర్ గారి పేరు రాకడ మేరీ గారు, ఆ బ్రదర్ గారి పేరు విడియన్ గారు. అయితే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్న దగ్గర నుండి దేవుని యొక్క పరిచర్య చేస్తూనే ఉన్నారు. అయితే వీళ్ళు కొంతమంది వికలాంగులకి సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. వికలాంగులు చాలామంది నడవలేని స్థితిలో ఉంటారు, కొంతమంది బెడ్ మీద పడుకునే వాళ్ళు ఉంటారు, రకరకాల పరిస్థితుల్లో వికలాంగులు ఉంటారు. అయితే వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి సువార్తను ప్రకటించి అనేక మంది రక్షించే ఒక సాధనంగా దేవుడి భార్యాభర్తలను వాడుకుంటా ఉన్నారు. అయితే మీరు ఒకటి గమనించాలి, వీళ్ళు సువార్త ప్రకటిస్తున్నప్పుడు అనేక మంది తల్లి లేని వాళ్ళు మీరేంట్రా సువార్త ప్రకటించేది, మీ దగ్గరికి ఎవరు వస్తారా, మీ ప్రార్థన ఎవరంటారని చెప్పి చాలా హేళనలు చేసేవారట. చాలా హేళనలు చేసేవారు. ఆ అవమానాన్ని దిగమింగుకొని దేవుని యొక్క సువార్త చెయ్యాలి, దేవుని యందు పడిన ప్రతి ప్రయాస వ్యర్థము కాదు, ఖచ్చితంగా దేవుడు మనకి ప్రతిఫలం దయచేస్తాడు, మన పని దేవుని యొక్క సువార్తను నలుగురు తెలియపరచడం అని చెప్పి ఒక నమ్మకంతో వాళ్ళు తీసుకున్న నిర్ణయం ముందు వికలాంగులకు సువార్త అందజేయాలి. అనేక మందిని అనేక మందిని వాళ్ళ యొక్క పరిచర్య చేస్తున్న గ్రామాల్లో వికలాంగులు, అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి వికలాంగులకు అందరికీ ముందు సువార్తను అందచేయాలంటూ ఒక ఆలోచనతో ఒక విధి విధానంలో వాళ్ళ యొక్క జీవితాన్ని ప్రారంభించారు. అనుకున్న విధంగానే దేవుడు వాళ్ళ ఎడల అనేక అద్భుత కార్యములు చేస్తూ సంఘాన్ని వృద్ధి చేస్తూ చక్కగా దేవుడు వాళ్ళని వాడుకున్నారు. ఈ రోజున మనము కూడా మన యొక్క జీవితంలో దేవుడు అన్ని అవయవాలు ఇచ్చాడు, అన్ని సౌకర్యాలు ఇచ్చారు, కానీ మనము మాత్రము దేవుని యొక్క సువార్త మాత్రం చేయలేకపోతున్నాం.
అన్నీ ఉంటాయి. తిరగడానికి, ఉండడానికి, ఎలా కావాలో అలా బ్రతకడానికి దేవుడు మనకు అన్ని మార్గాలు ఏర్పాటు చేశారు. కానీ మనకి ఏంటో తెలుసా? ఆ దేవుడు ఏం చేస్తాడులే, ఆ దేవుని యొక్క సువార్త చేయకపోతే ఏమో వద్దులే అని చెప్పి ఏదో తెలియని విధంగా మనకు మనం తగ్గించేసుకొని పరిచర్య అనవసరం, దేవుడు లేడని చెప్పి ఒక నినాదంలోకి వెళ్ళిపోయి దేవుని యొక్క సువార్త జోలికి వెళ్లకుండా మన యొక్క జీవితాన్ని మనమే సర్వనాశనం చేసుకుంటున్నాం. ఈ రోజున ఒక కళ్ళు లేని వాళ్ళే దేవుని యొక్క సువార్త ఇంత చక్కగా నలుగురికి తెలియపరిచి అనేక ఆత్మలు రక్షించే విధంగా వాళ్ళు ఉంటే, ఈ రోజున అన్ని అవయవాలున్న మనం మాత్రం దేవుని యొక్క పని మాత్రం చేయలేకపోతా ఉన్నాం. దేవుని యొక్క పరిచర్య చేయడం ఒక గొప్ప వరం. దేవుడు మనందరికీ చెప్పాడు, సువార్త ప్రకటించకపోయిన ఎడల నీకు శ్రమ. నువ్వు సువార్త ప్రకటించు. సువార్త అంటే కేవలం ఒక్క పాస్టర్ గారిలాగా మారిపోయి ప్రార్థన చేసేయడం, వాక్యాలు చెప్పేయడం ఇది కాదు సువార్త అంటే. నీకు తెలిసినంత వరకు ఒక్క ఆత్మని రక్షించగలిగే ఒక సాధనంగా నువ్వు మారాలి. దేవుని యొక్క పరిచర్య చెయ్యి, దేవుని యొక్క విషయాలు నలుగురికి తెలియపరచు. దేవుడంటే ఇలా కాపాడతాడంట, దేవుడంటే ఇలా చేస్తాడంట, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళని ఎప్పటికి విడబోయాడంట, దేవుని మీద ఆధారపడితే అనేక మంది రక్షణ కాపాడతారంట అని చెప్పి అందరినీ మార్చే విధంగా నువ్వు తయారవ్వాలి. సువార్త అందని ప్లేసులు చాలా ఉన్నాయి. వాక్యం దొరకక జీవితాల్ని సర్వనాశనం చేసుకుంటా ఉన్నారు. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు దయచేసి అవయవాలు ఉన్నప్పుడే మనం దేవుని కోసం మన జీవితాన్ని అర్పించుకుందాం. ఈ దేవుని యొక్క రాజ్యంలో మనందరం పాలుభాగస్తులు అవ్వాలి. ఈ లోకంలో మనం ఏది తీసుకురాలేదు, ఏది తీసుకుపోవటం లేదు. దేవుడిచ్చిన ఈ జీవితాన్ని దేవుని కోసమే మనం ఉపయోగించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే కళ్ళు లేని వాళ్ళే వాళ్ళ యొక్క జీవితాన్ని దేవుని కోసం సమర్పించుకొని ఆత్మలు రక్షించే పనిలో ఉన్నారు. అసలు నీకేమైనా పని ఉందా? తినటం, తిరగడం, పడుకోవడమే తప్ప నిన్ను కలగజేసిన వాడు ఒకడున్నాడు, ఆయన కోసం నువ్వు బ్రతకాలి అన్న విషయం ఏనాడని గుర్తు చేసుకున్నావా? ఈ రోజున దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు నీ అవయవాలన్నీ బాగానే ఉన్నాయి. దేవుడు చక్కగా నిన్ను కాపాడుతూ ఉన్నాడు. అన్ని విధాలుగా దేవుడు నీకు తోడుగా ఉంటున్నాడు. కానీ నువ్వు దేవుని యొక్క పరిచర్య మాత్రం చేయలేకపోతా ఉన్నావు. అందరూ నీ కళ్ళ ముందే నీ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ప్రార్థనకు వెళ్తూ ఉంటావు, నువ్వు చూస్తూ ఉంటావు. కానీ నువ్వు మాత్రం ప్రార్థనకు వెళ్ళవు. నీ ఫ్రెండ్స్ అందరూ చక్కగా పాటలు పాడుతూ దేవుని యొక్క వాక్యాన్ని వింటూ దేవుని యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ఉంటారు. వాళ్ళని చూసి నువ్వు ఎగతాళి చేయడమే తప్ప నువ్వు ఏనాడు ప్రార్థనకి వెళ్ళవు. ఏనాడు దేవుని ప్రకారంగా జీవించడానికి నీ మనసు అంగీకరించదు. ఎందుకు నీ బ్రతుకు ఎప్పటికైనా మార్చుకో ప్రియమైన సహోదరి సహోదరుడా. దేవుడు ఇచ్చినటువంటి జీవితాన్ని వ్యర్థంగా చేసుకోకు. ఎందుకంటే ఏ గడి ఏమి సంభవించినా ఎవ్వరికీ తెలియదు, ఎవ్వరికీ తెలియదు. వాళ్ళు కూడా అందులో ప్రార్థన చేస్తున్నప్పుడు, సువార్త పరిచర్య చేస్తున్నప్పుడు అనేక కష్టాలు, అనేక మంది సూటిపోటి మాట్లాడినారు. అయినా వాళ్ళు ఏం చేశారు? అన్నిటిని దిగమింగుకొని ఇవన్నీ ఏమీ కాదులే, దేవుని యందు పడిన ప్రయాస ఎప్పటికీ వ్యర్థము కాదులే అని చెప్పి వాళ్ళ యొక్క జీవితాన్ని ముందుకు అడిగేసి అనేక మందిని రక్షించడం కోసం మంచి మార్గంలో ఉన్నారు. ఈ రోజున నువ్వు ఏమవుతున్నావు? వ్యర్థమైన వాటి కోసం లోకం వైపు చూస్తూ, లోకంలో ఉన్న వాటి కోసం వేగిరి పడుతూ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. వాళ్ళకి నీకున్న తేడా ఇంతేనా? ఇంతేనా? ఏదో ఒక రోజున ప్రతి మనిషి చనిపోవాల్సిన వాళ్ళమేగా. మరి చనిపోయిన తర్వాత నీ ఆత్మ అనేది ఒకటి ఉంది కదా, ఆ ఆత్మ నరకానికి వెళ్తుందో లేదంటే దేవుని దగ్గరికి వెళ్తుందో ఎప్పుడైనా ఆలోచించుకున్నావా? చనిపోతే అమ్మయ్య అయిపోయింది అనుకుంటే ఎక్కడితో అయిపోతున్నా, కానీ అసలైన ఘట్టం అక్కడే ఉంది. భూమి మీద శరీరానికి మాత్రమే చోటు, ఆత్మకి భూమి మీద చోటు లేదు. ఆత్మ దేవుని దగ్గరికి చేరాలి. ఆ చేరిన తర్వాత ఒక రోజున తీర్పు ఉంటుంది. నువ్వు భూమి మీద నా కోసం కష్టపడకుండా ఇష్టానుసారంగా నీ పనుల్లో నువ్వు నిమగ్నం అయిపోయిన ఇష్టం వచ్చినట్టు తిరిగేసావు. ఇప్పుడు నీ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తే నరకానికి వెళ్తుందా, దేవుని దగ్గర నెమ్మది పొందే స్థానంలో ఉంటుందా? ఒక్కసారి నీకు నువ్వు ప్రశ్నించుకో ప్రియమైన సహోదరి సహోదరుడా. దేవుడు ఇచ్చిన ఈ జీవితాన్ని జాగ్రత్తగా దేవుని కోసం ఉపయోగించుకో. అవయవాలు ఉన్నప్పుడు నీ యొక్క జీవితాన్ని దేవుని కోసం పనిచేసేలా నీ శరీరాన్ని దృఢపరుచుకో. వ్యర్థమైన వాటి కోసం వేగిరపడి జీవితాన్ని సర్వనాశనం చేసుకోకు. ఆ అందులో సాక్ష్యం ఈ రోజున నీ యొక్క భవిష్యత్తుకి పునాది అవ్వాలని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనములు. ఈ వీడియో మీకు నచ్చితే నలుగురికి షేర్ చేయండి. అనేక ఆత్మలు రక్షించే సాధనంగా మీరు కూడా పాలు బాక్సులు అవ్వండి. అందరికీ ప్రభు పేరిట వందనములు.